శ్రీమాత్రే నమః. Shri Shaivakshetra Vanitha Shakti International, the part of Dharmo Rakshati Rakshita Trust ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల క్రితం మణిద్వీప వర్ణన కార్యక్రమాన్ని మన భాగ్యనగర్ కేంద్రంగా అత్యంత వైభవపేతంగా మనం జరుపుకున్నాం. ఆ రోజున అదే వేదిక ద్వారా ఒక మంచి విషయాన్ని అందరితో పంచుకోవడం జరిగింది. తొందరలోనే మరింత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడతామని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని ఫిబ్రవరి 22వ తారీఖు ఆదివారం నాడు మా భాగ్యనగర్ కేంద్రంగా విశేషంగా 1,51,116 మందితో మణిద్వీప వర్ణన కార్యక్రమము, శివసహస్రనామ పారాయణము, భగవద్గీతలోని 40 ప్రత్యేకమైన శ్లోకాలు, హనుమాన్ చాలీసా కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రపంచవ్యాప్తముగా ఉన్న 21 దేశాల నుంచి మన మహిళా ప్రతినిధులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే భారతదేశంలోని ప్రధాన నదులు మరియు సముద్రాల నుంచి కూడా నీరు సేకరణ చేసి జలాన్ని అమ్మవారికి అభిషేక కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాం. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా మఠ పీఠ ఆశ్రమాధిపతులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని హిందూ ధార్మిక ధర్మ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. కేంద్రం నుంచి కూడా కొంతమంది మంత్రులు, సహాయ మంత్రులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మన భాగ్యనగర్ కేంద్రంగా Shri Shaivakshetra Vanitha Shakti International managing director అయినటువంటి శ్రీమతి ఐతా హైమ గారు మరియు వారి యొక్క రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు అందరూ మహిళా మూర్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. 1,00,000 మంది మహిళలు, 50,000 మంది పురుషులు, పెద్దలు, పిన్నలు అందరూ కలిసి 1,51,116 మంది మనం ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నాం. 1,00,000 మంది మహిళలు అందరూ కూడా ఒకే రకమైన శారీని ధరించి కులము, జాతి, లింగ, వర్ణము, వర్గ భేదాలు లేకుండా వసుదైవ కుటుంబం అనే భావంతో అందరూ కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా విశేషంగా పాల్గొనండి. మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా శ్రీ శైవక్షేత్ర తెలంగాణ పీఠ మేనేజర్ కోటి గారు వారి యొక్క బృందము అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నారు. శుభం భూయాత్. ఈ రోజున ఈ కరపత్రాన్ని ఆవిష్కరిస్తున్నాం. శ్రీమాత్రే నమః.